టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ ఎక్కడైనా హీరోయిజం అంటే యానిమల్స్తో పోల్చడం కామన్ అయిపోయింది. ఆగడులో పులులు సింహాలు అంటూ మహేష్ వేసే కౌంటర్ ఎలా ఉన్నా కానీ సౌత్ సినిమాల్లో పంచ్ డైలాగ్స్లో మాత్రం మార్పు లేదు. మాన్స్టర్, డైనోసార్, న్యూక్లియర్ అంటూ హీరోయిజం ఎలివేట్ చేసేందుకు దర్శకులు కొత్త రూట్లో పాత పాటే పాడుతున్నారు.
హీరోయిజం అంటే పులులు, సింహాలు, ఇప్పుడు డైనోసార్లతో పోలికలు. ఇవే డైలాగ్స్ పేలుతున్నాయి, కామన్ అయ్యాయి. మళ్లీ సలార్లో కూడా రిపీట్ అయ్యాయి. వీటి మీద ఆగడులో గతంలోనే పంచులు విసిరినా పంచ్ డైలాగ్స్లో మాత్రం మార్పు లేదు. కేజీఎఫ్లో హీరో మాన్స్టర్ అయితే సలార్లో హీరో డైనోసార్. ఇలా హీరోల పాత్రలు ఎలివేట్ చేసేందుకు యానిమల్స్ని పంచ్ డైలాగ్స్లోకి దింపడం కామన్. అది పాత ఫార్ములానే, కానీ కొత్త సినిమాలకు కూడా అదే వర్కౌట్ అవుతున్నట్టుంది. దేవర మూవీలో ఎన్టీఆర్ని న్యూక్లియర్ పవర్ హౌస్తో పోల్చేస్తున్నారు. అరవింద సమేతలో మచ్చల పులన్నారు. తారక్కి యంగ్ టైగర్ బిరుదుతో ఎప్పటి నుంచో ఫ్యాన్స్ పిలుస్తున్నారు. అలా పేర్లేవైనా హీరోయిజం ఎలివేట్ అవ్వాలంటే హీరోయిజానికి యానిమల్స్ తోడవాల్సిందే. సూపర్ స్టార్ మహేష్ బాబు ఆగడు మూవీలో ప్రతి ఓడు పులులు సింహాలతో పోల్చుకోవటమేనా అన్న డైలాగ్ అప్పట్లో మిగతా హీరోల ఫ్యాన్స్ని హర్ట్ చేసింది. అయినా ఆ తర్వాత మహేష్ కూడా తన కౌంటర్ని తానే లైట్ తీసుకుని యానిమల్ హీరోయిజంతో ముందుకు వెళ్లాల్సి వచ్చింది, వస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్లో నిజానికి పవన్ని డైనోసార్తో పోల్చే డైలాగ్ ఉందట. కానీ సలార్ టీజర్ వచ్చాక ఇక ఆ డైలాగ్ని మార్చాల్సిన పరిస్థితి వచ్చిందని తెలుస్తోంది. ఏదేమైనా జూలో ఉండే యానిమల్స్ థియేటర్లో ఉండే హీరోల హీరోయిజానికి ఇంధనంగా మారాయి.